రుణ విమోచనానికి అంటే రుణ బాధలు తీరడానికి ఇప్పుడు యువత చాలామంది ఇదే విషయంలో ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఎలా అంటే దీనికి ఒక మంత్రం ఉంది. ఎవరికైనా ఏమైనా ఇబ్బంది కలిగినట్లయితే ఈ మంత్రాన్ని కనుక జపం చేసుకుంటే దానికి పరిహారం కలుగుతుంది. ఆ మంత్రం విధానం ఏంటి అంటే, కరాళవదనం ఖడ్గచర్మ శూలవరాన్వితం నీలసింహాసనస్థంచ ధ్యాయేద్రాహుం ప్రశాంతయే. ఇది రాహు మంత్రం. అదేమిటండి, రాహుకి దీనికి సంబంధం ఏంటి, ధనాన్ని ఇచ్చేది లక్ష్మీదేవి కదా అని చెప్పినంటే, జాతకరీత్యా ఎవరికైనా రాహు భాగ్యస్థానంలో కనుక ఉన్నట్లయితే, భాగ్యం అనగా ధనాన్ని ఇచ్చేటటువంటి స్థానం మనకు భాగ్యస్థానం, అలాగే పితృస్థానం కూడా అదే అవుతుంది. అయితే ఈ భాగ్యస్థానంలో కనుక రాహు ఉన్నట్లయితే ఆ ఉన్నటువంటి వ్యక్తి ఏం చేస్తాడంటే తను చేసేటటువంటి పనిని అనేక రకాలుగా ఆలోచించి, అంటే ఒక భ్రమలో ఉండిపోతాడు. ఎలా అంటే రాహు అంటే ఛాయాగ్రహం, రాహు కానీ కేతు కానీ ఛాయాగ్రహం కింద మనం చెప్పుకుంటాం కదా. ఛాయ అంటే ఏంటి? నీడ, షాడో అని చెప్పని అంటారు. నీడ నీడ దీన్ని ముఖ్యంగా పూర్తిగా చెప్పాలంటే రాత్రి అనుకోండి, మనం ఏదైనా పని చేయాలనుకోండి, రాత్రి ఏం చేస్తాం, ఇంకా చీకటి పడిపోయింది, రేపు పొద్దున్నే చూద్దాం అని చెప్పని అనుకుంటాం. కానీ రాత్రి చెయ్యాలి అని అనుకుంటే రాత్రి చేసే పని ఎలా ఉంటుందో మీకు తెలియందే ఉంది. చీకట్లో మనం చేసే పని అది సరిగ్గా అయినా అవ్వచ్చు, సరిగ్గా కాకపోవచ్చు. ఆ చీకట్లో ఏముంది అనేది విషయం మనకు తెలియదు. ఈ వ్యక్తి భ్రమలో ఉంటాడు. ఆ చీకట్లో ఉన్నటువంటి వ్యక్తి అది తాడా, లేకపోతే పామా, లేకపోతే అక్కడ వజ్రం ఉందా, లేకపోతే అక్కడ ఏదైనా గోమయం ఉందా, ఏముందనే విషయం వీడికి తెలియక భ్రమలో ఉండి వెలుగు వస్తే కానీ పరిపూర్ణమైనటువంటి పరిపక్వత చెంది ఆ పనిని చేయలేడు. చీకట్లో పని చేస్తే దానికి ఫలితం ఎలా అయితే ఉంటుందో అలాగే మనిషికి రాహు మహార్దశ వచ్చినప్పుడు కానీ, లేతే నవమస్థానంలో రాహు ఉన్నప్పుడు కానీ ఏం చేస్తాడంటే అనేక రకాలైనటువంటి తప్పుల్ని చేసి భ్రమలో ఉండి దీనికోసమని అది, దానికోసమని ఇది, దానికోసమని ఇంకోటి, ఒకళ్ళ దగ్గర నుంచి తీసుకొచ్చి ఇంకో దగ్గరికి ఇవ్వడం, ఇంకో దగ్గర నుంచి తీసుకొచ్చి ఇంకో దగ్గర ఇవ్వడం, ఇలా చేసుకుంటూ వెళ్ళిపోయి కడకి తను ఏం చే ఏం చేస్తున్నాడో తెలియనటువంటి స్థితిలో ఈ సాంసారిక జీవితంలో ఉన్నప్పటికీ, లేదా వ్యాపార విషయంలో అయినప్పటికీ, లేదా ఇంకో దాంట్లో అయినప్పటికీ కూడా ఇప్పుడు ప్రతి ఒక్కరూ కూడా ఈ విధంగా రాహు వల్ల బాధపడుతూ ఉంటారు. మరి ఇలా ఉన్నటువంటి దీన్ని ఎలా తొలగిపోతుందండి అని చెప్పనంటే దుర్గాదేవి పూజ చేసుకోవడం కానీ, లేదంటే కనుక రాహుకి సంబంధించినటువంటి మంత్రం ఇందాక మనం చెప్పుకున్నాం, మళ్ళీ ఇంకొకసారి మీ అందరి కోసం చెప్తూ ఉన్నాను. కరాళవదనం ఖడ్గచర్మ శూలవరాన్వితం నీలసింహాసనస్థంచ ధ్యాయేద్రాహుం ప్రశాంతయే. ఈ మంత్రాన్ని కనుక రోజు పద్దెనిమిది సార్లు అలా ఒక నలభై ఒక్క రోజులు జపం చేసుకున్నట్లయితే అనుకోకుండా వీళ్ళకి జ్ఞానం కలిగి అసలు మనం ఈ పని ఎందుకు చేస్తున్నాం, లేకపోతే దేనికోసం అని చెప్పిన దీన్ని ఖర్చు పెడుతున్నాం అనేటువంటి జ్ఞానం వచ్చి ఖచ్చితంగా రుణ విమోచన కలిగే అవకాశం ఉంది. కనుక ప్రతి ఒక్కరూ కూడా అలాంటి బాధలు ఎవరికైనా ఉన్నట్లయితే కనుక ఈ రాహు మంత్రాన్ని జపం చేసుకోండి. దీన్ని చేయటం వల్ల అప్పుల బాధలు తీరడమే కాకుండా మనకి చేస్తున్నటువంటి ఉద్యోగంలో కానీ, లేకపోతే వ్యాపారంలో కానీ, లేకపోతే మీరు చదువుతున్నటువంటి చదువులో కానీ ఒక మంచి స్థితి కలిగి, అంటే చీకటి వెళ్ళిపోయి వెలుగు వస్తుంది ఉదయానికి. అదే ప్రకారంగా రాహు మంత్రాన్ని చదవడం వల్ల మన జీవితంలో కూడా వెలుగొచ్చి నీకున్నటువంటి నువ్వు ఉన్నటువంటి భ్రమలో నుంచి బయటకు వచ్చి మనం ఏం చేయొచ్చు, ఏం చేయకూడదు, ఎవరికి ఏ విలువ ఇవ్వాలి, ఎలా ఉండాలనే విషయం మనకు బాగా అర్థమవుతుందన్నమాట. అందుకని ఆ మంత్రాన్ని వీలైనంత మటుకి జపం చేసుకుని మీరందరూ కూడా చక్కగా ముందుకు సాగాలని చెప్పని కోరుకుంటూ రాహుకి సంబంధించినటువంటి మంత్రాన్ని మరి ఒక్కసారి కరాళవదనం ఖడ్గచర్మ శూలవరాన్వితం నీలసింహాసనస్థంచ ధ్యాయేద్రాహు ప్రశాంతయే అనేటటువంటి మంత్రాన్ని చక్కగా ప్రతి ఒక్కరూ కూడా, ఆడవారు కానీ మగవారు కానీ పిల్లలు కానీ, అయితే చదివినప్పుడు మాత్రం తప్పు రాకూడదు. వీలైనంత మటుకి ఒక పద్దెనిమిది సార్లు కనుక దీన్ని చదువుకున్నట్లయితే మీ అందరికీ కూడా ఎటువంటి రుణ బాధలు ఉన్నప్పటికీ కూడా వెంటనే తీరిపోయి మీరున్నటువంటి భ్రమలో నుంచి బయటకు వచ్చి మీరు ఇదివరకు ఎక్కడైతే ఏరి పారేసుకున్నారో మళ్ళీ తిరిగి అక్కడే మీరు ధనాన్ని పొందే అవకాశం. అంటే ఏదో చేయకూడనటువంటి పని ఇదివరకు చేస్తే మళ్ళీ ఆ పని చేయమని చెప్పని కాదు. మనం ఏ విధంగా అయితే తప్పుదోవలో వెళ్తూ ఉన్నప్పుడు మనకి పరిపక్వత లేక ఇబ్బంది పడ్డామో అటువంటి ఇబ్బందిని మనం పడకుండా మంచి దారిలో వెళ్ళడానికి మనకి అవకాశం కలుగుతుంది. అది ఈ యొక్క మంత్రం యొక్క ఫలితం.